Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఈ మాట మోషే ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజలకి చెప్తున్నాడనమాట. వారు దేవుడు వారికి వాగ్దానం చేసిన ఆ వాగ్దాన దేశంలోనికి వెళ్ళినప్పుడు అబీబు అను నెలను ఆచరించి దేవుడైన యెహోవాకు పస్కా పండుగను జరిగింపవలెనని చెప్పుచున్న సందర్భంలోనిది. ఎందుకంటే ఈ అబీబు నెలలోనే రాత్రివేళ దేవుడైన యెహోవా ఐగుప్తులో నుండి ఇస్రాయేల్ ప్రజలను రప్పించారనమాట. అయితే యెహోవా తన నామమును స్థాపించడానికి ఏర్పరచుకున్న స్థలములోనే దేవుడైన యెహోవాకు పస్కాన్ని ఆచరించి గొర్రె మేకలలో కానీ గోవులలో కానీ బలి అర్పించాలి. ఆ పస్కా పండుగలో పొంగిన దేనినైనా తినకూడదు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుండి వారు విడిపించబడ్డారు కదా. ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినమును వారి జీవితములన్నిటిలో జ్ఞాపకం చేసుకున్నట్లు బాధను స్మరణకు తెచ్చు ఆ పొంగని ఆహారమును ఏడు దినములు వారు తినాలి. ఇలా చెప్పుకుంటూ కిందకి వచ్చినప్పుడు చెప్తున్నారు కదా, ఏడు వారములను నీవు లెక్కింపాలి. పంట చేనిపైని కొడవలి వేసినది కొడవలి మొదట వేసినది మొదలుకొని ఏడు వారములను లెక్కించి నీ దేవుడైన యెహోవాకు వారముల పండుగ ఆచరించుటకై నీ చేతనైనంత మట్టుకు స్వేచ్ఛార్పణము సిద్ధపరచాలి అని చెప్తున్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు మనము మన పంట చేను పైన మనం కొడవలు వేసింది మొదలుకొని ఏడు వారములు మనం దానిని లెక్కించి దేవునికి స్వేచ్ఛార్పణమును సిద్ధపరిచి మనం ఉంచినప్పుడు మన దేవుడైన యెహోవా మనల్ని ఆశీర్వదించిన కొలది మనము ఇచ్చినప్పుడు దాంట్లో మనము, మన కుమారులు, మన కుమార్తెలు, మన దాసులు, మన దాసి, మన గ్రామంలోనున్న లేవీలు, మన మధ్యనున్న పరదేశులు, తండ్రి లేని వారు, విధవరాండ్రు, వారు ఆ స్థలమున దేవుడైన యెహోవా నామమున ఆయన ఏర్పరచుకున్న ఆ స్థలంలో దేవుని సన్నిధిని నిలిచి దేవుని సన్నిధిని సంతోషింపవలెను. ఈ విధంగా మనం చేసినప్పుడు, మనం చేసిన దాన్ని బట్టి ఇతరులు సంతోషించినప్పుడు మన రాబడి అంతటిని, మన చేతి పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదించువాడుగా ఉంటాడు. ఆమేన్. God bless.